హురూన్ ఇండియా రిచ్ లిస్ట్ ప్రకటించిన భారత కుబేరుల జాబితాలో అదానీ గ్రూప్ ఛైర్మన్ గౌతమ్ అదానీ అగ్రస్థానానికి చేరుకున్నారు. భారత్లో బిలియనీర్ల సంఖ్య పెరుగుతున్నట్లు వెల్లడించిన హురూన్ నివేదిక మొదటిసారి వెయ్యి కోట్ల రూపాయల కన్నా ఎక్కువ సంపద కలిగిన వ్యక్తుల సంఖ్య దేశంలో పదిహేను వందలు దాటినట్లు తెలిపింది. గతేడాది భారత్లో ప్రతి ఐదు రోజులకు ఒక బిలియనీర్ తయారైనట్లు వెల్లడించింది. అదే సమయంలో చైనాలో బిలియనీర్ల సంఖ్య ఇరవై ఐదు శాతం మేర తగ్గినట్లు వెల్లడించింది.
భారత్లో కుబేరుల జాబితాలో అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ, ఆయన కుటుంబం అగ్రస్థానానికి చేరారు. పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయల సంపదతో రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ కుటుంబాన్ని వెనక్కి నెట్టి హురూన్ ఇండియా రిచ్ లిస్టులో అదానీ తొలి స్థానాన్ని దక్కించుకున్నారు. పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయల సంపదతో అంబానీ కుటుంబం రెండో స్థానంలో ఉంది. మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలతో హెచ్సిఎల్ టెక్నాలజీస్ అధినేత శివనాడార్ కుటుంబం మూడో స్థానంలో నిలవగా, సీరం ఇన్స్టిట్యూట్ అధినేత సైరస్ పూనావాలా, సన్ఫార్మా అధినేత దిలీప్ సంఘ్వి వరుసగా నాలుగైదు స్థానాలు దక్కించుకున్నారు. బాలీవుడ్ సూపర్ స్టార్ షారూఖ్ ఖాన్ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల సంపదతో తొలిసారి ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఐదేళ్లుగా దేశంలో బిలియనీర్ల సంఖ్య పెరుగుతున్నట్లు హురూన్ ఇండియా రిచ్ లిస్ట్ నివేదిక పేర్కొంది. గతేడాది భారత్లో ప్రతి ఐదు రోజులకు ఒక బిలియనీర్ తయారైనట్లు వెల్లడించింది. దేశంలో మొత్తం మూడు వందల ముప్పై నాలుగు మంది బిలియనీర్లు ఉన్నారని, ఏడాదిలో ఇరవై తొమ్మిది శాతం పెరుగుదల నమోదైందని తెలిపింది. అదే సమయంలో చైనాలో బిలియనీర్ల సంఖ్య ఇరవై ఐదు శాతం తగ్గిందని తెలిపింది. భారత్లో వెయ్యి కోట్ల రూపాయల కన్నా ఎక్కువ సంపద కలిగిన వ్యక్తుల సంఖ్య తొలిసారి పదిహేను వందలు దాటినట్లు హురూన్ ఇండియా రిచ్ లిస్ట్ తెలిపింది. హూరూన్ వెలువరించిన బిలియనీర్ జాబితాలో జెప్టో వ్యవస్థాపకుడు ఇరవై ఒకేళ్ల కైవల్య వోహ్రా చోటు దక్కించుకున్నారు. అతి చిన్న వయసులోనే ఈ అరుదైన ఘనత సాధించిన వ్యక్తిగా ఆయన నిలిచారు. జులై ముప్పై ఒకటి నాటి గణాంకాలను ఆధారంగా చేసుకుని ఈ నివేదికను రూపొందించినట్లు హురూన్ ఇండియా రిచ్ లిస్ట్ వెల్లడించింది. బాలీవుడ్ సూపర్ స్టార్ షారూఖ్ ఖాన్ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల సంపదతో తొలిసారి ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు.